Good morning friends. మనం మృత్తికలకు సంబంధించిన అంశాల గురించి డిస్కషన్ చేస్తున్నాం. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. నిన్న నేను ఏమన్నానంటే ఐసిఏఆర్ అన్నాం. ఐసిఆర్ అంటే Indian Council of Agriculture Research అన్న విషయాన్ని మనం డిస్కషన్ చేసాం. ఐసిఆర్ అంటే Indian Council of Agriculture Research అన్నాం. I C A R stands for Indian Council of Agriculture Research. మరియు ఎస్ఎస్ఐ అంటే సాయిల్ సర్వే ఆఫ్ ఇండియా అని ఇలా చెప్పేశాం. ఈ యొక్క ఐసిఆర్ మరియు ఎస్ఎస్ఐల ప్రకారం వచ్చేసి మృత్తికలు ఎన్ని రకాలంటే ఎనిమిది రకాలని చెప్పుకున్నాం. ఓకేనండి. ఈ యొక్క S S I and also S S I అంటే soil survey of India, I C A R అంటే Indian Council of Agriculture Research అని అర్థం. Indian Council of Agriculture Research అంటే భారతదేశ వ్యవసాయ పరిశోధన మండలి అంటారు. ఈ రెండు సంస్థల ప్రకారం భారతదేశంలో మృత్తికలు ఎన్ని రకాలుగా వర్గీకరించామండి? ఎనిమిది రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో చూడండి, నిన్న ఒక చిన్న విషయం ఏంటంటే నిన్న పర్సంటేజ్ మనం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మృత్తికలు చూడండి, ఒక చిన్న బాక్స్ లాగా. మీరు ఆ పర్సంటేజ్ గుర్తుపెట్టుకోకండి, ఈ పర్సంటేజ్ కొంచెం గుర్తుపెట్టుకోండి, కైండ్లీ రిక్వెస్ట్. ఎందుకంటే మనం అలా కాకుండా ఒక టెక్స్ట్ బుక్ను ఫాలో అవ్వాలి. అంటే రీసెంట్గా తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసిన బుక్ ప్రకారం మనం డిస్కషన్ చేస్తున్నామండి. కాబట్టి నేను నిన్న చెప్పిన అంశం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ యొక్క నల్లరేగడి ఒండ్రు మృతికలు వచ్చేసి ఎంత చెప్పానంటే twenty six twenty five percent twenty percent అని చెప్పాను. అవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నాం. అలా కాకుండా మనం ఏంటంటే టెక్స్ట్ బుక్ను ఫాలో అవుదాం. ఏంటంటే ఎప్పుడైనా సరే టెక్స్ట్ బుక్ను ఫాలో అవుతారు కాబట్టి మనం అలా కాకుండా ఒక్కొక్కసారి మరి జనరల్గా ఏంటి సార్ అంటే ఈ యొక్క టెక్స్ట్ బుక్ను ఫాలో అవుతూనే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది మనకు. తెలుగు అకాడమీ రీసెంట్గా టెక్స్ట్ బుక్ను రిలీజ్ చేసింది. ఆ టెక్స్ట్ బుక్ ప్రకారం మీకు తెలంగాణ రాష్ట్రంలో మృత్తికలు ఎన్ని రకాలు ఉన్నాయో ఒక్కసారి ఒక చిన్న చార్ట్ లాగా చెప్తాను చూడండి. ఒకటి ఫస్ట్ వన్ వన్ is మనం ఏం చెప్పొచ్చు అంటే ఎర్ర నేలలు అని చెప్పచ్చు. ఎర్ర నేలలు ఈ యొక్క ఎర్ర నేలలు వచ్చేసి ఎంత శాతంలో ఉన్నాయండి? సిక్స్టీ ఫోర్ పర్సెంట్, అరవై నాలుగు శాతం. రెండవది సెకండ్ పర్సెంట్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే రేగడి మృత్తికలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేగర్ నేలలు ఆర్ నల్ల రేగడి నేలలు అంటున్నాం, రేగర్ మృత్తికలు. ఈ యొక్క రేగర్ మృత్తికల యొక్క పర్సంటేజ్ వచ్చేసి ఎలా ఉంది అని క్వశ్చన్ అడిగినప్పుడు రేగర్ మృత్తికల యొక్క పర్సంటేజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ పర్సెంట్ అండి, ఇరవై ఆరు శాతం. ఓకే, నెక్స్ట్ వన్ నలుపు ఎరుపు రంగు మిశ్రమం అంటున్నాం.
నలుపు మరియు ఎరుపు రంగు మిశ్రమ నేలలు అంటున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే వీటి మనం ఏం చెప్పచ్చు అంటే నలుపు ఎరుపు రంగు మిశ్రమం అంటే అల్యూవియల్ సాయిల్స్, ఒండ్రు నేలలుగా చెప్పుకోవచ్చండి. నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు ఇవి వచ్చేసి ఎంత పర్సెంట్ ఉన్నాయంటే సెవెన్ పర్సెంట్ దాకా, ఏడు శాతం అండి, సెవెన్ పర్సెంట్. నెక్స్ట్ వన్ వచ్చేసి లాటరైట్ సాయిల్స్. అంటే లాటరైట్ అంటే ఏంటి అంటే జేగూరు మృత్తికలు అంటున్నాం. ఈ యొక్క లాటరైట్ సాయిల్స్ అనేవి ఏంటండి, ఇవి జేగూరు మృత్తికలు అంటున్నాం. ఈ యొక్క జేగూరు మృత్తికల యొక్క పర్సంటేజ్ వచ్చేసి ఎంత అంటే లాటరైట్ సాయిల్స్ యొక్క పర్సంటేజ్ ఇది వచ్చేసి లాటరైట్ సాయిల్స్ వచ్చేసి టూ పర్సెంట్, రెండు శాతం. ఇతరాలు అంటే ఇతర నేలలు అండి, అదర్స్. ఈ యొక్క అదర్ సాయిల్స్ ఇతర మృత్తికలు వచ్చేసి ఎంత పర్సంటేజ్ అంటే వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి స్పెషల్గా అకాడమీ బుక్ ప్రకారం, తెలంగాణ తెలుగు అకాడమీ బుక్ ప్రకారం మనం ఈ అంశాలు గుర్తుంచుకోవాలి. ఓకేనా అండి? ఎస్, ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. మీకు నేను నిన్న జస్ట్ కొంచెం అటు ఇటు చెప్పేశాను, అవి వదిలేసేయండి అండి. ఇది కరెక్ట్గా తెలుగు అకాడమీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. కాబట్టి తెలుగు అకాడమీకి సంబంధించిన అంశాల్లో ప్రధానంగా ఎర్ర నేలలు వచ్చేసి ఎంత శాతం ఉన్నాయంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్, అరవై నాలుగు శాతం. రేగర్ మృత్తికలు వచ్చేసి ఎంత అంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్. నలుపు ఎరుపు రంగు మిశ్రమం నేలలు వచ్చేసి seven percent. Laterite soils are జేగూరు నేలలు టూ పర్సెంట్. అదేవిధంగా అదర్స్ వచ్చేసి ఇతర మృత్తికలు వచ్చేసి వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇతర మృత్తికలు వచ్చేసి ఎంత శాతం ఉన్నాయండి? One percent. Sir very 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 important. అరవై నాలుగు శాతం రేగర్ మృత్తికలు ట్వంటీ సిక్స్ పర్సెంట్, నలుపు ఎరుపు రంగు మిశ్రమ నేలలు సెవెన్ పర్సెంట్, అదేవిధంగా లాటరైట్ సాయిల్స్ వచ్చేసి two percent, next one others వచ్చేసి వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు చూడండి ఒకసారి రిక్యాప్చులేషన్ చేద్దాం. ఒకటి వండలి నేలలు అన్నాం. ఈ యొక్క వండలి నేలలు వచ్చేసి పర్టికులర్గా చెప్పాలంటే వండలి మృత్తికలు అంటున్నాం. ఈ యొక్క వండలి మృత్తికలు వచ్చేసి ఏంటంటే సారవంతమైన మృత్తికలు అన్నాం. సారవంతమైన మృత్తికలు దేశంలో అత్యధికంగా విస్తరించి ఉన్న మృత్తికలు. మరి మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి మనం జనరల్గా ఎలా చెప్పుకోవచ్చు అంటే మరి కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతంలోను, ప్రాణహిత పరివాహక ప్రాంతంలోను, తుంగభద్ర పరివాహక ప్రాంతంలో ఈ మృత్తికలు విస్తరించి ఉన్నాయి. వండలి మృత్తికలు చాలా సారవంతమైనవి. ప్రధానమైన పంట వచ్చేసి జనరల్గా ఏదంటే వరి పంట ప్రధానమైన పంట. జనరల్గా వండలి మృత్తికలను నదీ డెల్టాలు వారు నదీ మైదానాలని కూడా అంటారు. ఈ అందువలనే వీటిని ఏమంటారంటే ఆధునిక నాగరికతకు ఆదు జనరల్గా పురాతన నాగరికతకు ఈ యొక్క క్రాడిల్ లాంటివి అని కూడా పిలుస్తారండి. ఇవి మనం డిస్కషన్ చేసాం. కాబట్టి రెండవది వచ్చేసి నల్లరేగడి మృత్తికలు అన్నాం. ఈ యొక్క నల్లరేగడి మృత్తికలు వచ్చేసి ఒకటి విషయం ఏంటంటే నల్లరేగడి మృత్తికలకు సంబంధించిన ప్రధానమైన అంశాల్లో ఒకటి ఫస్ట్ వన్ నల్లరేగడి మృత్తికలు sir kindly request to all, చిన్న మిస్టేక్ జరిపింది. నల్లరేగడి మృత్తికల్లో వచ్చేసి ముఖ్యంగా మీరు ఏం చే అక్కడ ఏం చెప్పానంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పాను. కాబట్టి ఇక్కడ మీరు జనరల్గా ఏంటి సార్ అంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్ నల్లరేగడి మృత్తికలు తెలంగాణ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి. Kindly request. కాబట్టి ట్వంటీ సిక్స్ పర్సెంట్ విస్తరించి ఉన్నాయి నల్లరేగడి మృత్తికలు, ఇరవై ఆరు శాతం. మరి నెక్స్ట్ వన్, ఈ యొక్క నల్లరేగడి మృత్తికలు వచ్చేసి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో ఆదిలాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, అలా ఉత్తర తెలంగాణ జిల్లాలను దక్షిణ తెలంగాణలో కూడా ఎక్కువ భాగం విస్తరించి ఉన్నాయి ఈ యొక్క రేగడి మృత్తికలు. ఈ యొక్క రేగడి మృత్తికల్లో ఉండే ప్రధానమైన మూలకం వచ్చేసి ఏంటంటే మెగ్నీషియం అనేది ప్రధానమైన మూలకం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మెగ్నీషియం అనేది ప్రధానమైన మూలకం. నెక్స్ట్ వన్, ఈ యొక్క రేగడి మృత్తికలు వచ్చేసి ముఖ్యంగా వీటికి ఇతర పేర్లు ఏమంటారంటే ట్రాపికల్ చెర్నోజెమ్ సాయిల్స్ అని, ఉష్ణమండల చెర్నోజెమ్ నేలలని ఒకటి పిలుస్తారు. రెండవది వచ్చేసి ఇంకొకటి ఏమని పిలుస్తారంటే ట్రాపికల్ చెర్నోజెమ్ సాయిల్స్ అంటారు. రెండవది రేగడి నేలలు అని, అదేవిధంగా ఇంకా ఏమని పిలుస్తారు అంటే ఆరిజోనా నేలలు అని, తనను తను దున్నుకునే నేలలు అని, ఇలా పరిపరి విధాలుగా వీటికి పేర్లున్నాయన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క నల్లరేగడి మృత్తికలు ఎంత శాతం విస్తరించి ఉన్నాయంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్. అదే ఎర్ర నేలలు మాత్రం వచ్చేసి ఎంత శాతం అంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ విస్తరించి ఉన్నాయి. ఈ యొక్క రేగడి మృత్తికల యొక్క నల్లరేగడి మృత్తికల యొక్క ప్రధానమైన లక్షణం వచ్చేసి ఎలా ఉంటుందంటే ఈ యొక్క ఎక్కువ నీటిని గ్రహిస్తాయి, ఎక్కువ కాలం తేమను నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి జనరల్గా జలధారణ శక్తి అధికంగా కలిగిన మృత్తికలు ఏంటి అంటే ఈ యొక్క నల్లరేగడి మృత్తికలు. జలధారణ శక్తి అధికంగా కలిగిన మృత్తికలు వచ్చేసి ఏంటండి నల్లరేగడి మృత్తికలు జలధారణ శక్తిని అధికంగా కలిగి ఉంటాయి. ఇవి వర్షాకాలంలో జిగురుగా ముద్దలాగా ఉండి వేసవి కాలంలో పగులు ఏర్పడతాయి. కాబట్టి వీటిని ఏమంటారంటే సెల్ఫ్ ఫ్లవింగ్ సాయిల్స్ అని, తనను తను దున్నుకునే నేలలు అని కూడా పిలుస్తారు. ఓకేనా? అది అలా విషయాలు జనరల్గా. మరి తెలంగాణ రాష్ట్రంలో నలుపు ఎరుపు రంగు మిశ్రమం వచ్చేసి ఎంత శాతం ఉన్నాయంటే సెవెన్ పర్సెంట్. లాటరైట్ సాయిల్స్ వచ్చేసి ఎన్ని ఎంత శాతం ఉన్నాయంటే టూ పర్సెంట్ ఉన్నాయి. అదర్స్ వచ్చేసి వన్ పర్సెంట్ అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక్కో దాని గురించి మనం డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు మనం అల్లువియల్ సాయిల్స్కి సంబంధించిన అంశాలు చెప్పాను, రెండవది నల్లరేగడి మృత్తికలకు సంబంధించిన అంశాలు చెప్పాను. ఇప్పుడు డిస్కషన్ చేయాల్సిన అంశాలు ఏంటంటే ఎర్ర నేలలు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. రెడ్ సాయిల్స్ అండి. ఈ యొక్క రెడ్ సాయిల్స్ ఎర్ర నేలలకు సంబంధించిన అంశాలు చూడండి. వన్ is ఎర్ర నేలలు అంటున్నాము, రెడ్ సాయిల్స్. రెడ్ సాయిల్స్ ఎర్ర నేలలు అంటున్నాం. ఈ ఎర్ర నేలలకు సంబంధించిన అంశాలు వచ్చేసి ఒక్కో దాని గురించి మనం డిస్కషన్ చేస్తే ఎర్ర నేలలు వచ్చేసి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే నిస్సారమైన మృత్తికలుగా చెప్పుకోవచ్చండి. ఇవి కూడా నిస్సారమైన మృత్తికలే, నిస్సారమైన మృత్తికలుగా చెప్పుకోవచ్చు. అంటే ఇన్ఫర్టైల్ సాయిల్స్, ఇన్ఫెర్టైల్ సాయిల్స్, నిస్సారమైన మృత్తికలుగా మనం పరిగణించవచ్చు. జనరల్గా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఎర్ర నేలలు వచ్చేసి ఎంత శాతంలో ఆక్రమించి ఉన్నాయంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అండి, అరవై నాలుగు శాతం విస్తరించి ఉన్నాయి. Sixty four percent in the state of Telangana. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఎంత శాతంలో విస్తరించి ఉన్నాయండి? అరవై నాలుగు శాతం విస్తరించి ఉన్నాయి, సిక్స్టీ ఫోర్ పర్సెంట్. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా విస్తరించి ఉన్న మృత్తికలు ఏవని క్వశ్చన్ అడిగితే మనం ఏం చెప్పాలి? ఎర్ర నేలలు అత్యధికంగా విస్తరించి ఉన్నాయి. ఎంత శాతం అంటే సిక్స్టీ ఫోర్ పర్సెంట్. సార్ జనరల్గా ఇది ఏంటంటే as per Telugu academy book ప్రకారం సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఎర్ర నేలలు విస్తరించి ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఎక్కువ భాగం వచ్చేసి ఎర్ర నేలలు. ఈ యొక్క ఎర్ర నేలలు వచ్చేసి ప్రధానంగా రెండు రకాలుగా డివైడ్ చేస్తారండి. ఒకటి ఏమంటారంటే చల్క నేలలు అని, వీటిని చల్క నేలలు చల్క నేలలు అంటారు. రెండవది దుబ్బ నేలలు అని ఇలా రెండు రకాలైన పేర్లతో పిలుస్తారు. ఒకటి చల్క నేలల్ని, రెండవది దుబ్బ నేలలు అని ఇలా రెండు రకాలైన పేర్లతో పిలవడం జరుగుతుందండి. ఒకటి చల్కా సాయిల్స్, రెండవది దుబ్బా సాయిల్స్ అంటారు. ఇక చల్క నేలలు, దుబ్బ నేలలు అంటారు. అంటే స్టోన్స్ అనేది వెదరింగ్ వల్ల, శిలా శైథిల్యం వల్ల. శిలా శైథిల్యం అంటే ఏంటంటే పవన క్రమక్షయం వల్ల కానీ నీటి క్రమక్షయం వల్ల కానీ ఈ యొక్క శిల అనేది అంటే రాయి అనేది చిన్న చిన్న రాతి ముక్కలుగా ఏర్ చిన్న చిన్న రాతి ముక్కలుగా ఏర్పడి ఏర్పడిన మృతికల్ని ఏమంటారంటే దుబ్బ నేలలు అంటారు. కాబట్టి శిలా శైథిల్యం అంటే దీన్ని ఏమంటారంటే వెదరింగ్.